నమస్తే, welcome to RP7 TV news. 152 బూతులో ఇంటింటి ప్రచారంలో ఓటర్ల స్పందన వినడం జరిగింది. దేశ ప్రధానిగా మోడీ చేసిన పనిని, అభివృద్ధి పనులు, కార్యక్రమాలు, పథకాలను వివరించడం జరిగింది. గడప గడపకు ప్రచారం చేపట్టారు. మోడీని మూడవసారి ప్రతి ఒక్క హిందువు నీవు మీ యొక్క ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఆలోచించి మోడీకి మూడవసారిగా గెలిపించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
జై శ్రీరామ్. మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మన 13న ఎలక్షన్ రావడం జరుగుతుంది. మరి మన ప్రతి ఒక్కరూ ఎవరికి ఓటు వేయాలన్నది మనం తెలుసుకొని, మరి మంచి ఆలోచనతోని ఓటు వృధా కాకుండా ఓటు సంఖ్య పెరగాలి. ప్రతి ఒక్కరిని ఫస్ట్ ఓటు వేయడానికి ప్రాధాన్యత గుర్తించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మరి మోదీ గారు చాలా మనకు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు, అది గుర్తించి మనము మోదీ గారికి ఓటేసే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరి ఎవ్వరు చేయనటువంటి రామ మందిరాన్ని నిర్మించడం చాలా ముఖ్యమైన విషయము. మరి 500 ఏళ్ళ నాటి కల నెరవేరడం చాలా అదృష్టం మనం. మరి ఆ రోజుల్లో ఎందరో మన రామ మందిర కొరకు చాలామంది మరణించడం జరిగింది. అందుకే మనము ఈ ఒక్క పనికైనా ఈ రామ మందిరం నిర్మించినటువంటి మన మోదీ గారికి చాలా ఇటువంటి పనులు చాలా బాగా చేశారు కాబట్టి మరి ఇంకా మనము ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి మనం గుర్తింపు చేసి ఈ ఓటు చేసేలా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై రామ్.
జై శ్రీరామ్.
మోదీ పాలన చాలా బాగున్నది. ఈ 10 ఏళ్ళల్లో అతను ఎంత చేసిండో ఇక ముందు ఇంకా 5 సంవత్సరాలు ఇంకా చాలా బాగా చేస్తాడని ఆ నమ్మకం మాకుంది. జై భారత్ మాతాకి జై.
మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం अब की बार, अब की बार, बार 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 జై శ్రీ की జై.
వర్ధిల్లాలి. 400 పార్. 400 పార్. మోడీ సర్కార్. మోడీ సర్కార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం अब की बार, अब की बार, बार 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 జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. 400 పార్. 400 పార్. మోడీ సర్కార్. మోడీ సర్కార్.
ఎంతో భారతదేశానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాడు. మళ్ళా సుకన్య సమృద్ధి యోజన, ఆడపిల్లలకు ఏదైతే అవసరమో దానికి ఆ విధంగా తయారు చేసిండు. మళ్ళా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన, తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇవన్నీ మనకు అన్ని రకాలుగా అందిస్తున్నాడు. మళ్ళా జలజీవన్ మిషన్ కింద 14 కోట్లకు పైగా ఇళ్లకు నల్ల నీళ్ళు అందించిండు మన ప్రధానమంత్రి గారు. మళ్ళా కరోనా వ్యాక్సిన్ టీకాలు కూడా అందరికీ, మళ్ళా వేరే దేశం వాళ్ళకు కూడా అందించిండ్లు. మళ్ళా మరియు మన శత్రు దేశమైన పాకిస్తాన్కు కూడా ఆయన 30,000 టీకాలు అందించిండు. అంత గొప్పనైన యోధుడు, ఆయన ఒక యోగి, ఒక వేమనలాగా ఆయన ఉపయోగపడుతున్నాడు మన భారతదేశానికి. ఇప్పుడు ఆయన దశావతారాలు ఏ రకంగానో ఆయన కూడా అదొక రకంగాని అనుకుంటాం. అంటే కలియుగ పురుషుడిలాగా మనం అనుకుంటున్నాం అన్నట్టు. అంటే అన్ని విధాలుగా ఆయన ఉపయోగపడుతున్నాడు. మనకైనా కానీ శత్రువులకైనా కానీ ఆయన సహాయం చేయడానికి వెనకాడని మనిషి అన్నట్టు. అంత గొప్ప వ్యక్తి మోడీ గారికి జై.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
గుర్రం నాగేశన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
అబ్కి బార్ అబ్కి బార్ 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 జై శ్రీరామ్.
400 పార్. 400 పార్. మోడీ సర్కార్. జై శ్రీరామ్.
జై అయోధ్య.
జై.